నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ నున్న బైపాస్ అండి. ఇది నున్న లోకల్ బైపాస్. ఇది ఈ బైపాస్ ఫేస్ కలిగినటువంటి ఒక సైట్ మనకి సేల్కి వచ్చింది. ఈ సైటు పూర్తి కమర్షియల్ అండి. ఈ కమర్షియల్ సైట్ మనకి రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి సైట్ అండి. ఈ సైట్కి దగ్గరలో మనకి NH5 inner ring road ఉంది. ఇక కనిపించేది NH5 అండి. NH5 inner ring road, Pedavatipalli Gollapudi వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు అండి అది. ఆ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి నున్న లోకల్ బైపాస్కి ఆనుకున్న ఈ యొక్క కమర్షియల్ సైటు ఇదిగోండి. ఇది నున్న లోకల్ బైపాసు. ఈ నున్న లోకల్ బైపాస్కి ఆనుకున్న అలాగే ఆ విజయవాడ NH5 outer ring రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. ఇది 1600 గజం అండి. ఇది 1600 గజం. ఈ యొక్క సైట్ మనకి పూర్తి కమర్షియల్ అండి. ఈ యొక్క సైటు ఈ రోడ్డు ఫేస్ ఉన్నటువంటి ఈ సైట్ అండి. ఇది సగంగా కానీ పూర్తిగా కానీ ఇస్తారు. 1600 గజం. ఈ యొక్క సైట్ మనకి గజం వచ్చి 20,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఒకసారి తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ సైట్ల కోసం మా ఛానల్ని సంప్రదించండి. ఇలాంటి పూర్తిగా మన కమర్షియల్ ఉన్నటువంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో పెట్టాం, అప్లోడ్ చేసాం. అలాగే మీరు ఒకసారి మా ఆఫీస్కి విజిట్ చేస్తే మీకు ఈ ఛానల్, మీ కమర్షియల్ ల్యాండ్ని అన్నీ చూపిస్తాం. ఇది గజం 20,000 రూపాయలు చెప్తున్నారండి, సగమైనా ఇస్తారు. అలాగే ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేసుకోండి, తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.